బట్టలు వాషింగ్ మిషన్ వేసేసి ఇప్పుడు మిగతా పనులు చేసుకున్నాం. మూడు లీటర్లు ఎక్కువ పడిపోతుంది. ఖాళీ డబ్బాలో పోసుకుంటే.
వంకాయ టమాటా ములక్కాయ కలిపి వండుతున్నాను, చాలా బాగుంటుంది. కూర చేద్దాం. ఉల్లిపాయలు కోసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాను. తర్వాత ములక్కాయ. ఈ వంకాయలు కోసుకోవడానికి నీళ్ళల్లో ఉప్పు వేసాను. మళ్ళీ ఉప్పు అయిపోతే కండ్రెక్కిద్ది. ఫేస్ ప్యాక్ అవి ఎలా చేసుకోవాలో చెప్పమంటున్నారండి కొంతమంది, అవి అడుగుతున్నారు. అవి కూడా చేసి చూపిస్తాను నేను నిదానంగా. కొంచెం పనులు ఉన్నాయండి, అందు ఎండకి కూడా చేయలేకపోతున్నాను. నేను చేసి చూపిస్తాను. ఉల్లిపాయలు ములక్కాయలండి, ఇప్పుడు వంకాయలు ఈ ఉప్పు నీళ్ళల్లో కోసి ఉంచాను. ఇలా వేసేసుకొని టమాటాలు వేసేసి కలిపి పెడితే బాగుంటుందండి కూర.
టమాటా అసలు ఎక్కువ వేసుకో అసలు.
ఆగమా.
కరివేపాకు, నూనె ఎక్కువ వేయం అసలు. నాకంటే ఉజ్జాయింపుగా అలా పోయటం అలవాటు అయిపోయింది. ఇలా వెలిగించేటప్పుడు ఈ మంట తక్కువ వస్తుంది, ఏంటో వస్తుంది కదా వెలిగించేటప్పుడు. పసుపు,
రావట్లేదుగా.
పసుపు కారం ఏంటంటే కలిపి అన్నీ పెట్టేసాం అనుకో బాగుంటుంది. గుడ్లు కూడా వేసుకోవచ్చు. ఏనా గుడ్లు మరి
వద్దు.
కళ్ళుప్పు కొంచెం ఇలా పెట్టి మూత పెట్టేద్దాము, మగ్గుతూ ఉంటుంది. ఈలోపు బెల్లం ఎప్పుడైనా ఇలా కవర్లో వేసి కొట్టాలి. ఇలా వేసి ఇలాగ ఇప్పుడు ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల ఇది సోడిపిండి. సోడిపిండి అట్టు బాగుంటుంది. ఎక్కువ పడిపోయింది, సరే కప్పు పోస్తాలే,
కప్పున్నర పోయి.
కప్పున్నర పోద్దాం. ఒక్క నిమిషం. ఇదిగో రెండు కప్పులు పోసాం. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పులు తీపి సరిపోతుంది. ఇలా బెల్లం కలుపుకొని సోడిపిండి అట్టు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా బెల్లం కలిపి ఒక కప్పు బెల్లం, ఒక రెండు కప్పులు సోడిపిండి కలిపి అట్లా అట్టేస్తాను, చాలా బాగుంటుంది. అనొచ్చు.
కోడిగుడ్డు ఇట్లా మామూలు మగ్గేటప్పుడు చక్కగా కోడిగుడ్డు కొట్టేసుకోవచ్చు. నీకు ఇష్టం లేదంటున్నావుగా, అందుకే చేయట్లేదు. కొంచెం చక్క నీళ్ళు పోసుకోవాలి, అదే మగ్గిపోతుంది.
సూపర్ ఉంది స్మెల్.
నచ్చిందా? దీని మీద పెడతా, ఈ సోడిపిండి అట్టేస్తా. బెల్లం అట్టు చాలా బాగుంటుంది. రాగి పిండి రాగి పిండి బెల్లం కలిపి అట్టు వేస్తే చాలా బాగుంటుంది. నెయ్యి పోసుకొని కాల్చుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి పోసుకొని కాల్చుకోవాలి. కనబడిద్ది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూస్తాకి నల్లగా కనబడిద్ది. కొంచెం కాలితే చూడు ఎంత బాగుంది బాగుంది. ఇది చాలా బలమైన రొట్టె అనమాట. ఈ రొట్టె తింటే పిల్లలకు పెట్టిన కాళ్ళు చేతులు లాగుతున్నాం అవన్నీ తగ్గుతాయి. చాలా మంచిది ఈ రొట్టె. పెద్దోళ్ళకైనా కాళ్ళు చేతులు లాగుతున్నాయి అనుకో, ఇది ఇట్లా బెల్లం వేసుకుని తింటే కాళ్ళు చేతులు లాగటం అనేది తగ్గుతుంది. సోడిపిండిలో బలం ఉంటుంది కదా.
కడిగావా?
చాలా బాగుందండి. బెల్లం వేసి చక్కగా నెయ్యి పో నెయ్యి పోసుకుని కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా బాగుందండి. ఈ ఎట్టు చాలా మంచిది కూడా ఒంటికి, చాలా బాగుంది. ఇదిగోండి ములక్కాయ వంకాయ టమాటా కలిపి పెట్టాను, కూర అయిపోయింది, చాలా బాగా వచ్చింది. ఈరోజు నా డైలీ రొటీన్ చేసి చూపించానండి. ఈరోజు నేను ములక్కాయ వంకాయ టమాటా వండాను. రాగి పిండితో అట్టేసి చూపించానండి, చాలా బాగుంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.